మన్యంలో అవగాహనాత్మకంగా FIT INDIA campaign. సైక్లింగ్ను తమ దినచర్యలో భాగంగా చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చిన ఎస్పీ. FIT INDIA క్యాంపెయినింగ్లో భాగంగా ఫిట్నెస్ ప్రాముఖ్యతపై అవగాహన కల్పించేందుకు పార్వతీపురం మన్యం జిల్లా పోలీస్ శాఖ నేతృత్వంలో సండే ఆన్ సైకిల్ అనే కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ మాధవ్ రెడ్డి జెండాను ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఆదివారం జిల్లా వ్యాప్తంగా పోలీసులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని, ఇందులో భాగంగా పోలీస్ సిబ్బందితో పాటు సాధారణ పౌరులు, పాఠశాల విద్యార్థులు సైతం పాల్గొంటున్నారన్నారు. శారీరకంగా దృఢంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా ఫిజికల్ యాక్టివిటీ తప్పనిసరిని తెలిపారు. సైక్లింగ్ వలన ఫిట్నెస్ పెరగడమే కాకుండా కాలుష్యం కూడా తగ్గుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ సైక్లింగ్ను తమ దినచర్యలో భాగంగా చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో భారత ప్రభుత్వము FIT INDIA క్యాంపెయిన్కి పిలుపునివ్వడం జరిగింది. సో దీని ఉద్దేశము ప్రజలందరికీ కూడా ఆ, అందరూ కూడా ఫిజికల్గా ఫిట్ ఉండాలి, దానికోసం అవగాహన కల్పించాలని, ఆ, ప్రతి గ- ప్రతి పౌరుడికి కూడా ఫిట్నెస్ గురించి అవగాహన కల్పించాలనే భా భావనతో ఈ కార్యక్రమము ప్రతి గ్రామంలో, ప్రతి స్కూల్లో ఆ, ప్రభుత్వం నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ, మాకు గౌరవ డీజీ గారు ఆ, ఆదేశాల మేరకు సండే ఆన్ సైకిల్ ప్రోగ్రాం మేము ప్రతి ఆదివారం కూడా చేపడుతున్నాం. సో మా పోలీస్ సిబ్బంది ఆ, అలాగే పౌరుల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి ఆదివారము సైక్లింగ్ చేయడం, తద్వారా మెన్ అందరికీ కూడా ఫిట్నెస్ గురించి అవగాహన కల్పిస్తూ ఫిట్గా ఉండేలాగా భాగంగా ఈ సండే ఆన్ సైకిల్ ప్రోగ్రాంలో అందరినీ భాగస్వామ్యం చేస్తూ అవేర్నెస్ కల్పిస్తూ ఆ, ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సో దీంతోపాటు జిల్లా వ్యాప్తంగా కూడా ఆ, మా యొక్క పోలీసు సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు.